వెల్కమ్ టు న్యూస్ మైనర్లకు ట్రాఫిక్ విజ్ఞప్తి చేశారు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నగరంలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని విజ్ఞప్తి చేశారు ప్రమాదం జరిగితే మైనర్ల తల్లిదండ్రుల పైన కేసు నమోదు చేస్తామన్నారు ప్రతి ఆదివారం మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తున్నామన్నారు మార్పు రావాలని ఆకాంక్షించారు అనంతరం డ్రైవింగ్ లో పట్టుబడ్డ మైనర్లకు వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి వాహనాలు అప్పజెప్పారు ఈ కార్యక్రమంలో మైనర్ల తల్లిదండ్రులు పాల్గొన్నారు ముప్పై రోజుల తర్వాత ఆరు నెలల లోపల డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి ఆ ప్రాసెస్ అయ్యేంత వరకు ఇదే వారి ఎవరైతే ఉన్నారో ఈ పిల్లలకి చుట్టే పేరెంట్స్ పైన కేసు అవుతారు ఎందుకు అవుతుంది అంటే పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలను సంరక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులే మీరు ఇంట్లో అయితే మీరు కాపాడుకుంటారు మీకు తెలుస్తుంది కానీ ఒకసారి వాళ్ళు రోడ్డుపైకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా బండిని నడుతారు ఏ ప్రమాదాలు ఉపద్రవాలు వాళ్ళకి ఎదురైతే వాటిని తప్పించుకొని బండి తోలగలుగుతారా లేదా అనేది గ్యారెంటీ లేదు కాబట్టి వాళ్ళకి ఎక్కడైనా ప్రమాదం జరగదు పిల్లలు వాళ్ళకే వాళ్ళు పడిపోయినా మీ మీదికి వస్తుంది వీళ్ళు పోయి ఎవరైనా కుద్దినా మీదికి వస్తుంది వేరే వాళ్ళు వచ్చి వీళ్ళని కుద్దినా కూడా మీపై వస్తుంది వాళ్ళపైకి వస్తుంది మీ పైకి వస్తుంది కాబట్టి వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు లోపల బైకులు ఇవ్వతాయి ఇస్తే మేము కేసు ఎన్ని యాక్టింగ్ ప్రకారం కేసు పెడతాము చేస్తాము ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు లైసెన్స్ బుక్ ఎదుగులు కాదు తర్వాత ఆర్సీ ఎవరైతే పేరు మీద ఉంటుందో బైక్ ఎవరైతే ఇచ్చుంటారో వాళ్ళ యొక్క బైక్ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా అది వన్ ఇయర్ వరకు సస్పెండ్ అవుతుంది వన్ ఇయర్ వరకు బండిని ఇంట్లో పెట్టుకోవాలి రోడ్డు పైకి తేకూడదు అలా ఉంటుంది ఇంకొకటి ఇలా నడుపుతూ ఏదైనా ప్రమాదం జరిగింది అనుకోండి అది కూడా కేసు పిల్లల పైకి రాదు తల్లిదండ్రులపైకి ఆ పైకి ఎవరైతే ఇస్తారో వాళ్ళపైకి వస్తుంది ఇంకొకటి ఏంటంటే వీటికి అన్నిటికన్నా ముఖ్యమైనది పిల్లల ప్రాణాలు ఇటీవల కాలంలో జరిగినటువంటి యాక్సిడెంట్స్ లో మైనర్ పిల్లలే ఇద్దరు ముగ్గురు పిల్లడకు స్పీడ్గా వెళ్ళడం పక్కన వాళ్ళు వెళ్తుంటే ఎవరో ఒకరు ఓవర్టేక్ పోయినారని చూసి వీళ్ళు మనకన్నా లోపల మనమే స్పీడ్గా పోతామని చెప్పేసి వాళ్ళని సరదాగా ఓవర్టేక్ చేయడం అటు ఇటు తిప్పుతూ సినిమాల్లో అలాగా తిప్పుతూ వెళ్ళడము ఇవన్న కాలంలో యూట్యూబ్లో లో వీటిలో ఒక ట్రెండ్ అయిపోయింది స్పీడ్గా నడిపి వీడియో తీసి వాట్ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ల్లో ఇలాంటి ఫేస్బుక్లో పెడుతున్నారు

మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళను ఆపి చెక్ చేసి వా వాళ్ళ పేరెంట్స్ని పద్దెనిమిది సంవత్సరాల లోపల వయసు కలిగిన వారి పిల్లల యొక్క పేరెంట్స్ని కానీ గార్డెన్స్ కానీ పిలిపించి వాళ్లకు టూ వీలర్స్ను కానీ కార్లు కానీ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి పంపించి మళ్ళీ కౌన్సిలింగ్ పిలిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేస్తున్నాము కానీ చేస్తున్న కొద్దీ మీడియా పరంగా కానీ అంత అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ పబ్లిసిటీ ఇస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ చాలామంది మైనర్ పిల్లలు బైక్స్ను వీటిని నడుపుతున్నారు ఇది ఏమాత్రము వారికి కానీ కుటుంబానికి కానీ మంచిది కాదు సొసైటీకి కూడా రోడ్డుపైన వెళ్ళే పబ్లిక్ వీళ్ళకందరూ కూడా భద్రత అనేది లేదు కాబట్టి దయచేసి ఇక మీదట ఎవరైనా సరే మైనర్స్కి వాహనాలు ఇచ్చినట్లయితే పేరెంట్స్ పైన కేసెస్ బుక్ చేస్తాము ఫైన్లు వేస్తాము ఇక మేము ఇప్పటి వరకు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ వచ్చినాము దృక్ప ఏదో కొద్దిగా మార్పు కనపడుతుంది కానీ ఆశించిన స్థాయిలో లేదు ఇక మీద నుంచి ఉధృతంగా తనిఖీలు చేస్తాము ఎవరైతే బైక్స్ ఇస్తారో బైక్ ఓనర్లకి పేరెంట్స్కి అందరిపైన కూడా ఫైన్లు ఇంపోజ్ చేస్తాము అవసరమైతే కేసెస్ కూడా బుక్ చేస్తాము మేము కనుక కేసెస్ బుక్ చేసినట్లయితే మా పేరెంట్ పిల్లలకి బైకులు ఇచ్చిన వాళ్ళ యొక్క వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ వేయడము వాళ్ళకు ఇరవై ఐదు సంవత్సరాల వరకు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ రాకపోవడము ఇలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మైనర్స్కి వాహనాలు ఇవ్వద్దండి దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము ధన్యవాదాలు